Hello everyone, welcome to Jaswitha collections. Today video ఏంటంటే ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ అండి, కలంకారి ఫాబ్రిక్. నెల్లూరి సిల్క్ మీద డైయింగ్ వస్తుంది, పట్టు స్టైల్ వస్తుంది, చూడటానికి పట్టు లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీటర్ వచ్చేసి టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఎన్ని మీటర్స్ తీసుకున్నా షిప్పింగ్ ఒకటే ఉంటుందండి. దీంట్లో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, చూడండి. కలర్స్ ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మెరూన్ కలర్, ఇందాక చూపించింది అయితే బ్లూ కలర్, ఇది బ్లాక్ కలర్ అండి. మీకు కలర్ ఏ కలర్ అయితే కావాలో ఆ కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎన్ని మీటర్స్ కావాలనేది మెన్షన్ చేయండి. మీటర్ వచ్చేసి టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఎన్ని మీటర్స్ తీసుకున్నా ఒకటే షిప్పింగ్ ఉంటుందండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ ఇప్పుడు దీంట్లో రెండు మీటర్స్ దాంట్లో రెండు మీటర్స్ తీసుకున్నా కానీ ఒకటే షిప్పింగ్ ఉంటుంది. త్వరగా లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ అయితే పంపించండి. వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాము. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే వాచ్ చేస్తూ ఉండండి. ప్లీజ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.